పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి బోధన్ నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో ముమ్మర ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు టపాసులు పేల్చి వారికి ఘనంగా స్వాగతం పలికారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి, రేంజల్ మండల కేంద్రాల్లో ఏర్పాటు చేసిన కార్నర్ సమావేశంలో వారు మాట్లాడుతూ పువ్వు గుర్తు వాళ్లకు రైతులంటే పట్టింపు లేదని, మోడీ రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పి అన్ని రకాల ఎరువుల ధరలు పెంచి పెట్టుబడిని రెండింతలు చేశారని అన్నారు. కాంగ్రెస్ పాలనలో పంటలకు మద్దతు ధర 450 రూపాయల నుంచి 1350 రూపాయలకు అనగా మూడింతలు పెరిగిందని గుర్తు చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారం చేపట్టగానే చక్కెర కర్మాగారం తెరిపించేందుకు కమిటీ వేసి చర్యలు తీసుకున్నారని, చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డితో పాటు ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హుందన్, మాజీ ఎమ్మెల్సీ నర్సారెడ్డి, నాయకులు శ్రీనివాసరావు, రజిత, నగేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాయకుడిగా లభించడం అదృష్టం అని చెప్పి అంటున్నాను. అంటే నిజాం సాగర్ మన తేలేని కాలం చివరి ప్రాంతం. సాగర్ కొన్ని ప్రాంతాల్లో నీరు రావటం లేదని చెప్పనే భావనతోని అలీ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించి రైతాంగాన్ని రెండు పంటలు పండించుకునే విధంగా తోడు నిలుస్తుంది ఎవరు అని చెప్పి రైతాంగానికి ఏ విధంగా కాలువ నీళ్లు కావాలనో నీళ్లు రాని బావులపై విద్యుత్ భారం కాకూడదనే భావనతోని అలా 2004లో అంటే దాదాపు 20 సంవత్సరాల క్రితం చెప్పంటు నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేదు. అందరూ అనుకుంటారంటే రైతులకు అందరికి ఉచిత కరెంట్ వస్తుందని చెప్పి అనుకుంటారు. కాదు నాయన, కేవలం తెలుగు రాష్ట్రాలు మాత్రమే ఈ ఉచిత విద్యుత్ సరఫరా చేస్తుంది. అది కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్రాలు మాత్రమే చేస్తున్నాయని చెప్పి అంటున్నా. కదా మిత్రుడు అరవింద్ గారు వస్తారే రేపు, అడగండి ఆయనను. జీవన్ వచ్చిండు, కాంగ్రెస్ వాళ్ళే రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నట. మరి కేవలం కాంగ్రెస్ వాళ్ళే కాలనీలే కానీ కరెంటే కానీ ఇస్తారు. భూగుర్తోళ్ళు మేము మోటార్లు మీటర్లు పెడతా అని చెప్పి అంటాడు. కాంగ్రెస్ మోటార్లు మీటర్లు కాదు. ఇక రాబోయే 5 సంవత్సరాల కాలం రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఉన్నంత కాలం ఉచిత విద్యుత్ అమలు చేయడం జరుగుతుందని మనం చేసుకోవాలని చెప్పంటున్నాం. ఇలా మద్దతు ధర గిట్టుబాటు కావాలనే यही मोदी जी क्या बोले, किसान की आमदनी दो गुना करूंगा అన్నాడే, రైతు ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు. 10 ఏళ్ళు అయిందిరా నాయన. ఎనకడ మనం 450 రూపాయల క్వింటల్ వరి ధాన్యం 1350 చేసాం, 3 రెట్లు పెరిగింది. ఇలా 10 ఏళ్ళు గడిచింది, 1350 ఎంత అయింది, 2200 అయింది. కమసం దోగుణ రెట్టింపు అయినా ఎంత కావాలి, 2700 కావాలి. నేనంటున్నా రాబోయే కాలంలో రైతాంగాన్ని వరి ధాన్యం 3000 కావాలంటున్నా. 3000.
రేపు ఖరీఫ్ పంట నాటికి వర్షాకాలం పంట.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.